Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పెరుగు వంకాయ మసాలా కర్రీ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఫ్లేవరు చాలా బాగా తెలుస్తుంది. మనకి ఫంక్షన్స్లో క్యాటరింగ్లో తింటుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. యాజ్ it is ఇలా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. అంతేకాకుండా మనకి వేసవిలో మసాలాలు తినాలంటే కొంచెం బాడీ హీట్ చేస్తుంది కదా, సో ఈ కర్రీని కనుక తింటే మనకి బాడీ కూడా చలవ చేస్తుందండి. మనకి ఈ కర్రీ రెసిపీ మొత్తం పెరుగుతోటి చేస్తాం కాబట్టి మనకి ఎలాంటి భయం అవసరం ఉండదు. చాలా ఈజీగా తినేయవచ్చు, అంటే భయం లేకుండా. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోతాం. దీనికోసం అయితే నేను ఆరు స్పూన్ల వరకు టేబుల్ స్పూన్ తోటి ఆరు స్పూన్ల వరకు పెరుగు తీసుకున్నానండి. ఫస్ట్ మనం చిన్న మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి పెరుగుతోటి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్టు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు. ఫస్ట్ ఈ గ్రేవీలోకే చూసుకొని వేసుకోవాలండి, కర్రీ మొత్తానికి కాదు. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ చిన్న స్పూన్లండి నేను చెప్పే కొలత, చిన్న స్పూన్ తోటి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారము, అంటే మనం తినే స్పైసీనెస్ని బట్టి. దీనికి మరీ ఎక్కువ ఘాటుగా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూను ధనియాలు గరం మసాలా కలిపి చేసిన పౌడర్ అండి, ఇది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ కసూరి మేతి, రెండు ఇలాచీలు, లవంగా, చిన్న చెక్క, ఒకే ఒక చిన్న బిర్యానీ ఆకండి. కసూరి మేతి మటుకి కంపల్సరీగా వేయాలి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి బిర్యానీ మసాలా పౌడర్ అనేది ఆప్షనల్, ఉంటే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలు వేసాం కదా, సో పెద్ద తేడా ఏమీ ఉండదు. ఉంటే బిర్యానీ మసాలా పౌడర్ మటుకి ఒక పావు స్పూను హాఫ్ స్పూన్ వరకు వేసేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ఇలా బారుగా చిలికిలాగా కట్ చేసుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ఇంత వాటికైతే ఫస్ట్ వేసేసుకుందామండి పెరుగులో మసాలాలు. మనం ఇంకా ఎక్కువేం వేయట్లేదు, జస్ట్ మనం వేసిన మసాలా, ధనియాల పౌడరు, కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ అంతే అండి. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం పెరుగులో మంచిగా కలిసిపోయే విధంగా కలిపేసుకుందాం. పెరుగు కూడా ఎక్కడా ఉండలు ఉండలుగా గడ్డలుగా లేకుండా మంచిగా స్మూత్గా కలిసిపోవాలండి. మనం ఫస్ట్ ఈ మసాలాని కానీ రెడీ చేసుకున్నామంటే అన్నీ సింపుల్ ప్రాసెస్ ఈ కర్రీలో. ఇది రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే మనకి కర్రీ ఇక చాలా స్పీడ్గా అయిపోతుంది. మెయిన్ ఈ మసాలానే అండి. ఇది మొత్తం కూడా పెరుగుతో చేసాం కాబట్టి మనకి అసలు వేడి చేస్తుందన్న భయం కూడా ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామందికి గుత్తి వంకాయ కూర చేయాలంటే అది మనకి పర్ఫెక్ట్గా రాదు అనుకుంటారు. ఇలాగానే చేశారంటే అసలు మీరు భయపడే పని లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఎప్పుడంటే అప్పుడు. ఆ మసాలా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం బ్రౌన్ ఆనియన్స్ అనేది రెడీ చేసుకోవాలండి. దీనికోసం ఒక గుంట గరిటెతోటి ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. నార్మల్గా మనకి బయట చేసే వంకాయ కూరలలో ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, సో దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఒకే ఒక గుంట గరిటె వేసాను అంతే, సరిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి, ఇలా బారుగా చిలికిలాగా కట్ చేసుకొని మనకి కంప్లీట్గా బ్రౌన్ ఆనియన్స్ అయ్యే విధంగా వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్ భలే ఉంటుంది, బ్రౌన్ ఆనియన్స్ ఫ్లేవర్ ఈ కర్రీలో చాలా బాగుంటుంది నిజంగా.
ఇప్పుడు ఇవి మనకి సాల్ట్ గానే ఏమీ వేయట్లేదు, నార్మల్గానే ఫ్రై చేస్తున్నాను. కంప్లీట్గా బ్రౌన్ ఆనియన్స్ చూపిస్తున్న విధంగా ఏ విధంగా వేయించుకోండి. ఇప్పుడు ఇవైతే కంప్లీట్గా వేగిపోయాయి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మన కర్రీ మొత్తానికి ఆయిల్ సరిపోతుందండి, ఇంకా మనం ఎక్స్ట్రా ఏం వేసుకునే పని ఉండదు. ఇప్పుడు ఇవైతే మొత్తం కంప్లీట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మనం కర్రీ మొత్తం కూడా ఇదే కళాయిలో చేస్తున్నాను కాబట్టి సో ఆయిల్ని అలానే ఉండనిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వంకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా మనం గుత్తి వంకాయకి కట్ చేసినట్లుగానే ఫస్ట్ అయితే తొడిమి తీసేసుకొని కొంచెం కంప్లీట్గా తీయకూడదండి, ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకొని వంకాయని చిన్న సైజు వంకాయ అయితే నాలుగు చీలికల్లాగా కట్ చేసుకోండి. ఒకసారి లోపల ఏమన్నా పుచ్చులు కానీ ఉన్నాయేమో చెక్ చేసుకుంటూ ఇలా నీట్గా కట్ చేసుకొని, ఇవి సాల్ట్ వాటర్ అండి, ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టాను. సాల్ట్ వాటర్లో వేసేసుకుంటే మనకి వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వవు కదా, సో ఆ విధంగా అయితే కట్ చేసుకున్నాను మొత్తం వంకాయలు. ఇలా కొంచెం పెద్ద సైజు వంకాయల్ని ఆరు భాగాలుగా అయితే కట్ చేశానండి. చిన్న సైజువి నాలుగు భాగాలుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్ ఇందాక బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ఆయిల్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అనేది వంకాయలు అనేది వేసేసుకొని వేపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకొని వేపుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మనకి పైన వంకాయ అనేది కలర్ వచ్చేస్తుంది కానీ లోపల సాఫ్ట్గా కుక్ అవ్వదు. అందుకని ఫ్లేమ్ మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసుకొని మంచిగా కుక్ అవనియండి. మూత పెట్టకపోతే మనకి లోపల కుక్ అవ్వదు, పైన వరకే క్రిస్పీ లేయర్ వస్తుంది వంకాయకి. చూసా కరెక్ట్గా టెన్ మినిట్స్కి ఇలా మగ్గిపోయాయి. ఎందుకంటే సిమ్లో పెట్టాం కాబట్టి కొంచెం టైం తీసుకుంది. ఇలా మనం గరిటెతోటి ఇలా ప్రెస్ చేస్తే మనకి సాఫ్ట్గా ఉందంటే కుక్ అయినట్లే అండి. ఇప్పుడు ఇవైతే కుక్ అయిపోయాయి, మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఇలానే ఉంచేసి మనం నెక్స్ట్ అనేది ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి ముద్దండి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ మనకి బాగుంటుంది. నేనైతే ఇప్పుడే జస్ట్ దంచుకున్నాను ఒక వన్ స్పూన్ వరకు, అంటే ఒక వన్ ఇంచ్ అల్లం, ఒక వెల్లుల్లిపాయ కంప్లీట్గా వేసి ఇలా దంచేసుకొని ఈ మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదా వంకాయలు, దాంట్లోనే వేసేసి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే మంచిగా పండిన టమాటా ఎర్రగా ఉండాలండి. ఆ టమాటాని ఒకటి వేసేసుకొని ఇది కూడా మనకి దీంట్లో వేగిపోయే విధంగా మంచిగా కలిసిపోతుంది. మనం అందుకనే దీనికి పేస్ట్ ఏమీ పట్టే పని ఉండదు, నార్మల్గా అన్నీ ఇలా కట్ చేసి వేసుకుంటే సరిపోతుందండి. అందుకనే పెద్దగా టైం తీసుకోదు, శ్రమ కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే దీనికి సరిపడా సాల్ట్ మనం ఆల్రెడీ గ్రేవీలో యాడ్ చేసుకున్నాం కదా ఇందాక పెరుగులో, సో చూసుకొని ఓన్లీ వంకాయలకి సరిపడా సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని వేపుకుందాం. జస్ట్ ఒక వన్ మినిట్లో మనకి టమాటా అనేది మగ్గిపోతుంది, ఎక్కువ టైం అవసరం ఉండదు. ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టేసి ఆ టమాటా జస్ట్ మగ్గిందాకా మగ్గించుకుంటే సరిపోతుందండి. వంకాయలు అనేది చెదరకుండా నీట్గా ఇలా కలుపుకోండి.
ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసి జస్ట్ వన్ మినిట్ టమాటా మగ్గిన దాకా ఉంచేసి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదైతే ఉడికిపోయింది. చూసారా, టమాటా కూడా మంచిగా మెత్తగా అయిపోయింది, కలిసిపోయింది దీంట్లో. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా పెరుగు మిశ్రమంలో, సో అది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఆల్రెడీ ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, సో అవి కూడా కంప్లీట్గా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొత్తం ఒకసారి వంకాయల్లో మిక్స్ అయ్యే విధంగా వంకాయ మటుకి చెదరకుండా నీట్గా కలుపుకోండి. ఇలా కలిసే విధంగా కలుపుకొని మనకి ఇది మొత్తం మంచిగా దగ్గరగా వేగుతుందండి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. మనం వేసిన ఒక గరిట ఆయిల్ కూడా పైకి తేలి మనకు మంచిగా వేగినట్లు తెలిసిపోతుంది. అలా వచ్చే వరకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ టైం పట్టదు. మనకి పెరుగు మసాలాలే కదా, ఇవి వేగటం ఎక్కువ టైం ఏం తీసుకోదు. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో వేగిపోతుంది. ఇలా మంచిగా వేగిపోయే వరకు ఒకసారి అయితే క్యాప్ పెట్టేసుకొని మంచిగా వేగనివ్వండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది. మనకి పెరుగు మసాలాలు అన్నీ కూడా వేగిపోయినట్లే మంచిగా. ఇప్పుడు దీనిలో మనం ఇక ఎక్స్ట్రా వేసేది ఏం లేదండి. మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం సాల్ట్ అన్నీ ఆల్రెడీ ఇందాక ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సరిపోకపోతే గ్రేవీలో కానీ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కంప్లీట్గా సరిపోయాయి, అందుకని నేను చెక్ చేయట్లేదు. ఇక ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాను. మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకొని దగ్గరకు అయ్యే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా నీట్గా వంకాయలు అనేది చెదరకుండా నీట్గా కలుపుకోవాలండి. వంకాయలు చెదిరితే మనకి ఆ గుత్తి వంకాయ తిన్న ఫీలింగ్ ఉండదు కదా, సో అందువల్ల ఇలా నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. నాకైతే ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో కర్రీ అనేది అయిపోయింది. అంటే వాటర్ వేసినాక చూసారా, ఆయిల్ కూడా తేలింది. మనకి మంచిగా ఇక ఈ కర్రీ అనేది రెసిపీ అయిపోయినట్లే. ఇక దీంట్లో ఎక్స్ట్రా ఏం వేసే పని లేదు. ఒక కొత్తిమీర కన్నా ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి. ఇందాక ఆల్రెడీ గ్రేవీలో వేసాం కాబట్టి ఇక వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఒక రెండు రెమ్మలు పుదీనా వేస్తున్నాను. అంతే అండి, మన కర్రీ అయితే అయిపోయినట్లే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. అసలు వంట చేయటం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో మనం మిక్సీ పట్టేది ఏం లేదు, పెద్దగా మసాలాలు వేసేది ఏం లేదు, ఏముండదండి. చాలా టేస్ట్ వస్తుంది కర్రీ అయితే. ఒకసారి అయితే తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు ట్రై చేయండి. తిన్న వాళ్ళు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందంటారు. ఎవ్రీ టైం ఇలానే చేస్తారు. ఇలాంటి వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తుంటానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చూసారు కదా, చాలా చాలా ఈజీగా అంతకన్నా ఎక్కువ టేస్టీగా గుత్తి వంకాయ పెరుగు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.